ఏంటి ఏమంటున్నా? నేనంటే నీకు ఇష్టమా? అలా ఏం కాదులే, అమ్మాయిలని కాపాడుతున్నారు కదా ఆపదలో ఉన్నప్పుడు, ఆ ఉద్దేశంతోనే అన్నాను. మరేది కాదులే. సరే కానీ ఇదిగో ఈ జ్యూస్ తాగి ఫ్రెష్గా పడుకోండి, ఏ ఆలోచనలు రావు, నిద్రపోతారు. అప్పుడు వెంటనే గగన్ ఆ జ్యూస్ని తీసుకొని తాగగానే, అసలు ఇందులో ఏమేశావు? అందులో ఏమేశాను? పాలు కలిపాను అంతే. ఏ తైతక్క, నువ్వు పాలు కాదు కలిపింది, పెరుగు. ఏంటి పెరుగు కలిపానా? సరేలేండి, మీరుండండి, నేను మళ్ళీ జ్యూస్ చేసుకుని వస్తాను. ఏ తైతక్క, నువ్వు మళ్ళీ నాకు ఏమీ వద్దు, మళ్ళీ పాలకి బదులు ఏం కలుపుతావో నా కోసం నువ్వు ఏం తీసుకొని రాకు, ఏది వద్దు అని అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే, అయ్యో ఆయన మీద ప్రేమ రావాలనుకుంటే, ఆయనకి ప్రేమ పుట్టాలనుకుంటే ఇలా జరిగిందేంటి, ఛ, మంచి అవకాశాన్ని నేనే మిస్ చేసుకున్నాను అని మనసులో భూమి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ అలా ఇంట్లోకి రాగానే అంతలో అపూర్వ బావా బావా అని అనగానే శరత్చంద్ర క్రిందికి దిగుతాడు. ఏంటి ఒక్కడివే వస్తున్నావు? ఆ ఇంటికి తీసుకెళ్ళి నీ కొడుకు చేత క్షమాపణ చెప్పించాలని చెప్పాము కదా, మరి వట్టిగా వస్తున్నారేంటి? అందులో నా కొడుకు తప్పు లేదు, వాడు క్షమాపణ ఎలా చెప్తాడు? నీ కొడుకు తప్పు లేదు అని నీకనిపిస్తుందేమో, వాళ్ళకు కనిపించట్లేదు కదా. క్షమాపణ చెప్తేనే నీ కూతురు పెళ్లి జరుగుతుందని ఆ పెద్ద మనిషి చెప్పి వెళ్ళాడు. మరి నీకు నీ కూతురి జీవితం గురించి ఆలోచించే వాడివే అయితే, నీ కూతురి జీవితం ముఖ్యమే అనుకుంటే నువ్వు ఇలా ఆలోచించేవాడివి కాదేమో. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేనా అర్థమవుతుందా? గగన్ అసలు ఎందుకు కొట్టాడో తెలుసా? అప్పుడు వెంటనే అపూర్వ మనసులో కొంపతీసి నక్షత్ర చెప్పిన విషయాన్ని ఈ కృష్ణప్రసాద్ చెప్పేస్తాడా ఏంటి? అప్పుడు బావ మనసులో కోపం తగ్గిపోతుంది, అలా తగ్గిపోవడానికి వీల్లేదు అని అపూర్వ అనుకుంటూ, ఇక ఆపండి, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము వినాల్సిన అవసరం అంతకన్నా లేదు. క్షమాపణ చెప్పించమని మేం అడిగాము, మీరేం చేస్తారో నాకు తెలీదు, లేదంటే నీ కూతురి జీవితం నాశనం అవుతుంది. ఎందుకో తెలుసా? శుభలేఖలు కూడా ప్రింట్ అయ్యాయి, అందరికీ కూడా శుభలేఖలు ఇచ్చేశాము. ఇంకొద్ది రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే ఆడపిల్ల జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించారా?
నీ కూతురి జీవితం నీ చేతిలోనే ఉంది. నీ కూతురి జీవితాన్ని నిలబెట్టుకుంటావో లేదంటే బుగ్గిపాలు చేస్తావో ఇక నీ ఇష్టం. చెప్పాల్సింది చెప్పాము. నీ కొడుకు కరెక్ట్ అని నువ్వంటున్నావు, కానీ నీ కూతురి జీవితం ఏమైపోయినా పర్లేదు కదా. నేనేం చేయాలి? ఆ ఇంటికి వెళ్ళి అడిగాను, నేను సారీ చెప్పనని వాడన్నాడు. నేను ఏం చేయాలి? నాన్న, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు నాన్న. ఎందుకంటే అసలు మీకు కూతురున్న విషయం మీకు తెలియదు కదా. నీకు ఆ ఇంటి మనుషులు, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులే మీకు అవసరం. ఈ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఏమైపోతే మీకేంటి? ఎందుకిందో అలా నాన్నని అమర్యాదపరిచి ఎందుకు మాట్లాడుతున్నావు అని చెర్రీ అంటూ ఉంటే, నీకేం తెలీదు, కాస్త ఊరుకో. ఎందుకంటే ఏ రోజు మనకు నాన్న ఏం చేసి పెట్టాడని, ముఖ్యంగా నాకేం చేసి పెట్టాడు అని ఎందుకు కోపంగా అంటూ, నేనేం చేసి పెట్టాలమ్మా, నేను మీకోసమే ఉంటున్నాను. అలాంటిది నన్నిలా నువ్వు ఇలా మాట్లాడటం అది సరికాదు. నేనేం చెయ్యాలి? ఈ ఇంటికి దూరంగా వెళ్ళాలని అనుకుంటే మీరా ఏమైపోతుందో ఏమో అని ఆ క్షణం మీ గురించి, మీరా గురించి ఆలోచించి ఇంటికి వచ్చాను. కానీ ఈరోజు నన్ను లెక్కలేని వాడిగా చూస్తున్నావు. నేనేది చేసినా తప్పే, నేను నీకోసం ఏది చేయలేదని అంటావు. నీకోసం ఎన్ని చేసినా ఏది చేయలేదని ఎలా అంటావమ్మా? అయితే నా కోసం మీరేం చేశారో చెప్పండి. ఇలా అడిగితే ఎలా చెప్తానమ్మా? నీకోసం నేనేది చేయలేదా? అప్పుడు మీరా వెంటనే, ఇందుకే ఇందో, మీ నాన్నని ఎప్పుడు బాధ పెడుతూ ఎందుకు మాట్లాడతావు? అలా మాట్లాడకే. అమ్మా ఎందుకమ్మా నిజాలు మాట్లాడితే ఇదిగో ఇలాగే ఉంటుంది. అయినా నేనుండడం నాన్నకిష్టం లేదు, నేనే చచ్చిపోతాను, నేను బ్రతకను అని అంటూ కోపంగా రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, అమ్మ ఇందు ఇందు అని అందరూ అంటూ ఉంటే ఇక రూమ్లోకి వెళ్ళి గడి వేసుకుంటుంది. ఇక శరత్ చంద్ర, కృష్ణప్రసాద్ అందరూ కూడా డోర్ కొడుతూ ఉంటారు. ఇందు తలుపు తీ. నేను తీయను, నేను చచ్చిపోతాను, నాకు బ్రతుకు మీద ఆసక్తి లేదు, అందరూ నన్ను హేళన చేస్తారు, చివరి దాకా వెళ్ళి సంబంధం క్యాన్సిల్ అయిపోయింది, దీని మొహాన్ని చూసి వద్దనుకొని వెళ్ళుంటారు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఆ మాటలు వినే బదులు నేనే ఉండకుండా ఉంటే బాగుంటుంది కదా, అందుకే ఎవరికి ఏ బాధలు ఉండవు అనే విధంగా అంటూ వెంటనే ఫ్యాన్కి తన చున్నీని వేసుకుంటూ ఉంటే కిటికీలో నుండి అపూర్వ చూస్తుంది. అంతలో మీరా మాత్రం, ఏంటే ఏం చేస్తున్నావే ఇందు, ప్లీజే ఇందు, కావాలంటే నేను ఆ ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరమని అడుగుతాను, అంతేకాని ఇలాంటి పిచ్చి పని చేయకు. అప్పుడు అపూర్వ వెంటనే, ఇందు ఈ అత్తయ్య మాట వింటావా లేదా? సారీ అత్తయ్య, నన్ను క్షమించు. వింటావా లేదా?
ఏం వినాలత్తయ్య? గగన్ చేత క్షమాపణ చెప్పించే బాధ్యత నాది. నీ పెళ్ళి ఎలాగైనా జరుగుతుంది. ఈ అత్తయ్య నీకు మాట ఇస్తుంది. నువ్వు ముందు గడితి. అది కాదత్తయ్య, నా మాటకు నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నావా లేదా? సరే అత్తయ్య తీస్తాను అని అంటూ వెంటనే డోర్ తీయగానే అపూర్వ చెంప చెడలుమని పీకుతుంది. ఇలాంటి పిచ్చి పనేంటి? డేర్గా నువ్వు ఎదిరించాలి కానీ ఇలా భయపడిపోయి ఏదో చేసుకోకూడదు. సారీ అత్తయ్య అని అంటూ వెంటనే అపూర్వను గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక మరోవైపు మాత్రం చెర్రీ ఫోన్ చేసి గగన్కి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైందిరా, ఏం జరిగింది? అప్పుడు వెంటనే గగన్ శారదాకు చెప్పగానే, అసలు వాడు అంతటి దుర్మార్గుడని ఇంట్లో వాళ్ళకి తెలిసి కూడా అలా ఎలా అతనికే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు? నాకేదో తేడా కొడుతుంది. అవునమ్మా, వాడు మాత్రం మంచివాడు కాదు. ఇందు వాడిని పెళ్లి చేసుకుంటే ఇందు జీవితం నాశనం అవుతుంది. కానీ ఇందు వాడు లేకపోతే బ్రతకను అని అలాంటి పిచ్చి పని చేస్తుంది. ఇందుకి ఎలా అర్థమయ్యేటట్టు చెప్పేది? ఇందు ఎలా అర్థం చేసుకుంటుంది?